పూర్వం ఒక సన్యాసి వర్షాకాలమున ఒకనాడు సాయం సంధ్యాకాలంలో ఒక గ్రామంలోకి వెళ్ళాడు. అక్కడ దేవాలయము గాని బ్రాహ్మణ గృహము గాని కనబడలేదు. వర్షము విపరీతముగా కురుస్తుంది. తట్టుకోలేనంత ఆకలి బాధ ఆ సన్యాసికి ఉంది. ఒక గృహస్థుడి ఇంటి బయట అరుగు మీద కూర్చోవలసి వచ్చింది. ఆ గృహస్థుడు వర్షంలో తడుస్తూ పశువులను తోలుకొని ఇంటికి వచ్చి ఆ పశువులను ఇంటి ముందర చావడిలో కట్టివేసి పేడ చెత్తను తీసివేసి శుభ్రపరిచి పశువులను తుడిచి కుడితి త్రాగించి దోమల బాధ తొలగుటకు పొగవేసి గడ్డివేశాను. ఇది మొత్తం చూస్తున్న సన్యాసి, ఆహా, గృహస్థుడగుట చేత వీడు ఇంత కష్టపడవలసిన దుస్థితి పట్టినది, సన్యాసిగా ఉన్న నాకు ఆ బాధలేమీ లేవు కదా అనుకొని ఆ గృహస్థుడు వినేటట్లుగా సంసారి కంటే సన్యాసి సుఖవంతుడు అనెను. తరువాత ఆ గృహస్థుడు స్నానం చేయడానికి తన ఇంటి ఆవరణలోకి వెళ్ళగానే అతని భార్య వేడి నీటిని తీసుకుని వచ్చి భర్తకు స్నానము చేయించుచు భర్త దేహమును పరిశుభ్రముగా తోమి స్నానము చేయించిన తరువాత పొడి వస్త్రములనిచ్చి కట్టుకుని వచ్చిన పిమ్మట వానికి వేడివేడిగా అన్నం వడ్డించెను. ఆ అన్నాన్ని తృప్తిగా భుజించి తాంబూలము వేసుకొని భార్య వేసిన మంచముపై పడుకొనెను. వీటన్నిటినీ చూస్తున్న ఆ సన్యాసి, ఆహా, ఈ సంసారి కొంచెము సేపు కష్టపడినా ఇప్పుడు గొప్పగా భార్య చేత భోగములను అనుభవిస్తున్నాడు. తనకట్టి భోగము ఎట్లా కలుగుతుంది అని సన్యాసి కష్ట సంసారి సుఖి అని మరలా బిగ్గరగా అనెను. ఈ రెండు మాటలను రెండు మార్లు వినిన ఆ గృహస్థుడు సన్యాసిని చూసి, అయ్యా, మీరు ఇలా రెండు సార్లు రెండు విధములుగా చెప్పుటకు కారణమేమి అని అడిగెను. అప్పుడా సన్యాసి తన విషయములను చెప్పి, నేను మిక్కిలి ఆకలితో బాధపడుచున్నానని చెప్పెను. అప్పుడు గృహస్థుడు కనికరించి చిక్కని వేడి పాలను తీసుకుని వచ్చి తృప్తికరముగా సన్యాసిని త్రాగనిచ్చెను. ఆకలి బాధ తీరినందుకు సన్యాసి సుఖముగా నిద్రించెను. ఈ కథ వలన కష్టసుఖాలకు చలించేవాడు, ఆత్మసుఖముపై స్థిర నమ్మకము లేనివాడు సన్యాసాన్ని స్వీకరించడానికి సరైన వాడు కాదు అని తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి.